ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga Vasistam స్థితి ప్రకరణము రెండు వందల నలభైవ భాగం. వశిష్ఠ మహర్షి బోధ కొనసాగుతూ ఉన్నది. ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క అఖండమైనటువంటి తత్వాన్ని మనకి చెప్తూ ఉంటుంది yoga Vasistam. అంటున్నారు వశిష్ఠ మహర్షి, రామా, మనసు విజృంభిస్తే వినాశనమయ్యా. మనసు పైకి రావడమే నష్టమట. చూడండి, మనసు పనిచేస్తే నష్టమట, మనసు విజృంభిస్తే అదే వినాశనమట మనకి. మనసు నాశనం అయితే అది అభ్యుదయం అట. చూడండి, మనసు ఎప్పుడైతే నాశనం అయిపోతుందో అమనస్క స్థితి, అది నిజమైనటువంటి అభ్యుదయం. మనసుంటే నష్టమట, మనసు లేకపోతేనే లాభమట. కాబట్టి బ్రహ్మాత్మైక జ్ఞానం ఎవరికి? బ్రహ్మాత్మ ఆత్మ అంటే ఉన్నది ఒకే ఆత్మ, ఆత్మే సర్వత్రా వ్యాపించి ఉన్నది, అదే నేనై ఉన్నాను అనే భావన ఎవరికైతే ఉంటుందో అటువంటి వారిలో మనసు నశిస్తుందయ్యా రామచంద్ర. అంటే జ్ఞానికి మనసు నశిస్తుందయ్యా, అజ్ఞానికి అదే మనసు విస్తరిస్తుంది. అదే అన్నాడు, దామ వ్యాళ కటుల వృత్తాంతంతో నీ మనసు విస్తరించింది, ఆ విస్తరించిన మనసు భీమ భాస దృఢ వృత్తాంతంతో నువ్వు అమనస్క స్థితికి రావాలా అని నిన్న చెప్పారు వశిష్ఠ మహర్షి, నిన్నో మొన్నో. కాబట్టి మనస్సు జ్ఞానికి మనస్సు విస్తరిస్తుంది, నశిస్తుంది, అజ్ఞానికి మనసు విస్తరిస్తుందయ్యా. ఈ విస్తరించిన మనసే వాడికి సంఖ్యల బంధాన్ని కలగజేస్తుంది. రామా, ఈ జగత్తంతా మనస్సు కల్పించేటువంటి కల్పనే. మనస్సే జీవుడు, జీవుడు ప్రత్యేకంగా లేడు, మనస్సే జీవుడు. ఆ మనస్సే నీ శరీరంగా ఆకృతి పొందిందయ్యా, నీ శరీరంగా మారింది కూడా అదే. నీ మనసే జీవుడు, జీవుడు, జీవుడు అనేది ఎవరంటే ఆ మనసే. నేను చెప్తున్నా, పట్టుపురుగు ఎలాగైతే తనే అల్లుకుంటుంది, తన నోట్లోంచి ఒక ద్రావకమో ఏదో తీసుకుని తనే గూడు అల్లుకుంటుంది, బాగా గూడు అల్లుకొని ఆ గూటిలో తానే బందీ అయిపోతుంది. అలాగే జీవుడు తనలోని వాసనలను వృత్తులను బాగా విస్తరించి మనస్సు విజృంభించడం అంటే ఇదే. ఆలోచనలు పెరగడం, వాసనలు బాగా విస్తృత అవ్వడము, ఆలోచనలు, వృత్తులు, సంకల్పాలు పెరగడమే మనసు విజృంభించడం అంటే.
అలా తనలో ఉన్నటువంటి వాసనలు వృత్తులతో ఇది బాగా విస్తరించుకుని తనను తానే బంధించుకుంటుంది. చెప్పాం కదా, విస్తరింపబడినటువంటి ఆ మనసే బంధం బంధాన్ని కలుగజేస్తుంది అనుకున్నాం. అజ్ఞాని మనసు విస్తరింపబడుతుంది అనుకున్నాం. అలా విస్తరింపబడుతుంది ఎవరు ఎలా ఎవరికి వాళ్లే ఆ వాసనలతో సంకల్పాలతో పెద్దగా మనసుని బాగా విజృంభింపజేసుకుని తన బంధాన్ని తామే కొని తెచ్చుకుంటున్నారు. ఒకానొక సరే ఈ దేహం కొంతకాలానికి జీర్ణస్థితికి వచ్చింది అనుకో, ఇది పాపము, ఈ మొలకలు ఏమవుతాయి, చిగుళ్ళు వేసినట్టు ఉన్న కొన్ని కొన్ని ఆ వాసనలన్నీ పాతబడిపోతుంటే కొత్త వాసనలన్నీ చేరిపోతాయి కదా. ఈ కొత్త వాసనలతో ఏమవుతుంది, మనసు ఆ దేహం ఉండే భ్రాంతి, ఆ దేహంపై భ్రాంతిని వదిలేసి మళ్ళీ ఇంకొక దేహం మీదకి పాకులాడుతూ వేరే దేహానికి తయారవ్వడానికి ఇది రెడీ అయిపోతుంది మనస్సు. ఇది అయిపోయింది దీని కథ. వా తిన్న తిన్నవన్నీ చేసాము, వాసనలన్నీ అనుభవించాము, మళ్ళీ కొత్తది కావాలి అని ఈ దేహం జీర్ణింపజేసేసి మళ్ళీ వేరే ఒక దేహంలోకి ఇది మళ్ళీ వెళ్తుంది అంటూ ఉపమానాలకేం కొదవ యోగ వాసిష్టంలో మహర్షి చెప్తున్నారు. ఏమన్నారు? పుల్లని విత్తనాన్ని మధురమైన తీపి రసంలో ముంచి నాటితే అది మధురమైన ఫలాన్నే ఇస్తుంది అంటున్నారు. అది నిజమా అబద్ధమా అంటే మనం ఇప్పుడు ఈ చేస్తున్నాం కదా క్లోనింగ్లు అవి ఇవి హైబ్రిడ్ వెరైటీస్ అంతా అదే కదా. పులుపుని ఎక్కువ కాయలు ఎక్కువ తీ తీపు ఉన్న వాటిని సంకరం చేస్తే ఎక్కువ కా ఎక్కువ కాయలు కాస్తుంది, ఎక్కువ తీపు ఉంటుంది. అది కరెక్టేనేమో వశ వశిష్ఠ మహర్షి అక్కడే చెప్పున్నారు. మధురమైనటువంటి పుల్లని విత్తనాన్ని మధురమైన తీపి రసంలో ముంచి నాటితే మధురమైన ఫలాన్నే ఇస్తుందయ్యా. అదే దాన్ని విషంలో ముంచి నాటితే విషఫలాన్నే ఇస్తుంది. కాబట్టి శుద్ధ వాసనలతో కూడిన మనసు శుద్ధంగా ఉంటుంది. మలిన వాసనలతో కలిగిన చిత్తము మలినంగానే ఉంటుంది. శుద్ధ వాసనలు అంటే ఏంది? మంచి వాసనలు. శుద్ధ వాసనలు అంటే మంచి మంచి వాసనలు. మంచి వాసన అంటే మంచి కర్మలు చేస్తావు, చెడు వాసన అంటే చెడు కర్మలు చేస్తావు అనమాట. నిర్మలమైన ఒక మడుగుంది, ఆ మడుగులో కాలుష్యం ఉండదు. అదేవిధంగా అతి మలి మలినమైనటువంటి మడుగు ఉందనుకో, ఆ ఏనుగులు అవి తొక్కేసి గందరగోళంగా ఉందనుకో, దాంట్లో నిర్మలత్వం ఉండదనమాట. కాబట్టి అతి మలినం అంటే వాసనలు వృత్తులతో కూడి ఉన్న మనసు నిర్మలత్వాన్ని కోల్పోతుంది. ఆ వాసనలు వృత్తులు లేనటువంటి మనసు నిర్మలంగా నిర్మలమైన మడుగులాగా ఉంటుంది. కాబట్టి రమ, మనసును నిర్మలంగా చేసుకోవడమే జీవుని యొక్క విధి. మనసు నిర్మలమైతేనే జీవుడికి వాడు పుణ్యం చేకు అంతే కదా. శుభవాసనలుంటే శుభకర్మలే చేస్తాడు, వాడికి పుణ్యం చేకూరుతుంది ఆటోమేటిక్గా. నీతే ఇది.
కాబట్టి ఇంకొక బోధ చెప్తున్నారు ఇక్కడ రాముల వారికి వశిష్ఠ మహర్షి. ఏమంటున్నాడు? రామా, చంద్రుడు క్షీణించినా తిరిగి మళ్ళీ పూర్ణత్వాన్ని పొందాలన్న తన ఆశను ఎప్పుడు వదలడయ్యా. మళ్ళీ అమావాస్య అంతా అయిపోయాక తిరిగి మళ్ళీ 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 తర్వాత పక్షంలో తన యొక్క పూర్ణత్వాన్ని మళ్ళీ మెల్లగా వచ్చి పూర్ణ పూర్ణంగా ప్రకాశించడానికే ప్రయత్నం చేస్తుంటాడు చంద్రుడు. అలాగే ఉత్తముడు ఎప్పుడు కూడా క్షీణించినా సరే నిరంతరం ప్రయత్నశీలుడై ఉంటూనే తన ప్రయత్నాన్ని ఎప్పుడు చంద్రుడులాగా వదలడయ్యా రామా. నేను చెప్తున్నా మళ్ళీ విను రామా, బంధం లేదు, మోక్షం లేదు, ఇదంతా మిథ్య అయినటువంటి మాయ మాత్రమే. అసలు శరీరమే నేను అన్న భావనే బంధం. ఈ శరీరాన్ని నేను, ఈ మనస్సును నేను, ఈ ప్రాణాన్ని నేను అన్నటువంటి భావనే నిజమైనటువంటి బంధం అయ్యా. నేను సాక్షాత్తు బ్రహ్మస్వరూపుడినే అన్న భావం ఏదైతే ఉందో అది మోక్షం. కాబట్టి నువ్వు ఏం చేయాలి? అమనస్క స్థితిని పొందాలి. ఎలా పొందుతావు అమనస్క స్థితి? విషయాలతో సంగం లేకుండా, కలిసిపోకుండా ఉండాలి. విషయాలంటే ఏంది? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు. వీటిని తెచ్చాయి ఏంటి లోపలికి? ఇంద్రియాలు. కాబట్టి ఏం చేయాలి? ఇంద్రియాలు నిగ్రహించాలి. ఇంద్రియాలు స్వతంత్రంగా చేస్తాయా? లేదు, వెనక మనస్సు నడుపుతుంది. ఇది ఒక బాస్, ఇది రాజు. ఇది ఈ రాజు ఎట్ట నడిపితే బంట్లు అట్ట చేస్తాయి అన్నమాట. ఇది వాటితో కలిపి ఈ మనసు కలిపి ఆడించే నాటకం ఇదంతా. కాబట్టి నీకు అమనస్క స్థితి కావాలంటే ఇంద్రియాలను నువ్వు కంట్రోల్ చేయి. ఇంద్రియాలను కంట్రోల్ చేయాలంటే మనసుని నీ కంట్రోల్లో పెట్టుకో. కాబట్టి విషయాలతో సంగం లేకుండా అమనస్క స్థితిని పొందినటువంటి చిత్తం ఏదైతే ఉందో అదే అటువంటి చిత్తమే బ్రహ్మాన్ని దర్శించగలదు. విషయంతో సంగం లేనటువంటి శుద్ధమైన చిత్తమైనప్పుడు మాత్రమే బ్రహ్మాన్ని దర్శిస్తుంది. వేరొక రీతిగా నీకు బ్రహ్మాన్ని దర్శించే అవకాశమే లేదు. తెల్లటి వస్త్రం ఉంది, దానికి రంగు వేస్తే శుభ్రంగా పడుతుంది. అలా కాకుండా మురికి మురికిగా ఉన్న వస్త్రానికి రంగు పడుతుందా? పట్టదు. కాబట్టి శుద్ధమైనటువంటి చిత్తమే బ్రహ్మాన్ని ప్రాప్తించుకోగలదు. కాబట్టి రమా, నువ్వు చేయాల్సింది ఏంటి అంటే అంతా నా ఆత్మే అనేటువంటి సర్వాత్మ భావనని పెంపొందించుకో. సకలము కనిపించేటువంటి కనిపించేటువంటి చరాచర జగత్తులో, జడ చేతనాలలో, అన్నింట అన్నింటి ప్రాణికోట్లలో, జీవకోట్లలో అన్నింటిలో ఉన్నది నా ఆత్మే అనేటువంటి ఆ పూర్ణమైనటువంటి ఆ భావాన్ని నువ్వు బాగా క్రమంగా పెంచుకోవయ్యా. ఇది హేయం, అది ఉపాధేయం అనేటువంటి బుద్ధే నువ్వు పెట్టుకోకు. ఇది కావాలి, ఇది వద్దని భేద బుద్ధే నీకు వద్దు, భేదవాసన వద్దు.
మనసు ఎప్పుడైతే ఆ విషయాలను వదిలి, అంటే శబ్ద స్పర్శ రూపరస గంధాలను వదిలి ఆత్మలో లీనమవుతుందో అప్పుడే ఆ బ్రహ్మ పదం ప్రాప్తిస్తుంది. నీకు బ్రహ్మ ప్రాప్తి కావాలి అంటే నీ మనసు ఏం ఏం కావాలి, ఆ విషయాల నుంచి వెనక్కి లాగాలి. నువ్వు లాక్కురా ఆ ఇంద్రియాలని లోపలికి లాగి ఆ ఇంద్రియాలని మనసులోకి లీనం చేయి, మనసుని ఆత్మలోకి లీనం చేయి. అది పద్ధతి. అప్పుడు నువ్వు బ్రహ్మపదాన్ని ప్రాప్తించుకోగలవు. ఈ మనసు అనే దానికి ఆది లేదు, అంతం లేదు. ఆది ఎట్టా లేదు? ఎక్కడ పుట్టింది ఇది? ఆది ఆది ఎక్కడ పుట్టింది ఇది మనసు? మనసు ఎక్కడ పుట్టింది? శుద్ధ చైతన్యంలో పుట్టింది, sankalpa రూపంలో, స్పందన రూపంలో పుట్టింది. ఆ శుద్ధ చైతన్యం ఎక్కడుంది? ఆ ఆది ఉందే దానికి మొదలు లేదు, ఆది లేదు. ఇటు చూస్తే అంతము లేదు. ఆద్యంతాలు లేనటువంటి మనసుని మిథ్య అంటాం. అంటే ఒకప్పుడు కనపడుతుంది, ముందు ఉండదు, చివర ఉండదు, మధ్యలో కనపడుతుంది, అది మిథ్య. తాడులో పాము ముందు లేదు, తర్వాత ఉండదు, కానీ మధ్యలో ఒకానొక అజ్ఞాన స్థితిలో నీకు కనపడుతుంది, అది మిథ్య అన్నమాట. కాబట్టి ఆ మిథ్య అని తెలుసుకో. మనసు మిథ్య, ఎందుకంటే అది సత్తు కాదు, అసత్తు కాదు, ఆదిలో లేదు, అంతంలో లేదు మనస్సు, కాబట్టి అది మిథ్య. ఈ జగత్ అంతా కూడా పరమాత్మ తప్ప వేరే ఒకటి కాదు అనే భావనను బాగా బాగా దాన్ని బాగా శీలించు. కనిపించే ప్రపంచమంతా పరమాత్మ అన్నటువంటి భావంలో నువ్వు ఉండిపో. ఆ భావమే నిన్ను మోక్షం వైపు తీసుకెళ్తుందయ్యా రామా. సముద్రం వేరు, తరంగం వేరు అనే భేద బుద్ధిని వదిలే, భేద వాసనలు పోగొట్టుకో. అది వేరు ఫలానా, ఇది ఫలానా, ఇది వేరు, ఇది వేరు అని అన్నిట్లో ఉన్నటువంటి ఆ చైతన్య రూపమైనటువంటి పరమాత్మను దర్శించు. ఆ విశేషాలను తీసేసి సామాన్యాన్ని చూడయ్యా. సముద్రంలో అలలు, ఆ నురుగు, ఆ యొక్క ఆవృత్తాలు, సుడిగుండాలు అన్నింట్లో ఉన్నది సముద్రం నీరే అన్నటువంటి భావనలో ఉండు. సముద్రమే, అలన్నా సముద్రమే, అది సుడిగుండమన్నా సముద్రమే, బుడగన్నా సముద్రమే, నురుగన్నా సముద్రమే అనే భావనను పెంచుకో. అంతేగాని అది వేరు, ఇది వేరు, ఇది వేరు, ఫలానా ఫలానా దృష్టిని నువ్వు భేదవాసనలని తగ్గించుకోరామా అంటున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.